మద్యానికి బానిసై ద్విచక్ర వాహనాలు చోరీ చేస్తున్న ముఠా కూలీని లాలాపేట పోలీసులు అరెస్టు చేశారు. ఈస్ట్ డీఎస్పీ అబ్దుల్ అజీజ్ శనివారం కేసు వివరాలను వెల్లడించారు. పాతగుంటూరుకు చెందిన ఏరువ కాసిరెడ్డి ఈ నెల 8న పాదర్తివారి స్ట్రీట్ లో పగడాల వెంకటరెడ్డి వాహనాన్ని చోరీ చేశాడు. ఈ క్రమంలో నిందితుడిని గుర్తించి 13 ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకున్నామని చెప్పారు. సీఐ శివప్రసాద్, ఎస్ఐ వెంకట్రావు వారి సిబ్బంది ఈ సమావేశంలో పాల్గొన్నారు.
నమస్తే అండి, నేను గుంటూరు ఈస్ట్ డిఎస్పీ మాట్లాడుతున్నాను. జనరల్గా ఈ మన గుంటూరు పరిధిలో ఈ టూ వీలర్స్ దొంగతనాలు చాలా జరుగుతున్నాయి. వీటిలో గతంలో కూడా కొన్ని రికవర్ చేయడం జరిగింది. అందులో ఈసారి లాలాపేట సిఐ గారు వాళ్ళ సిబ్బంది ఒక ముద్దాయిని ఏరువ కాసిరెడ్డి అనే వ్యక్తిని నిన్న సాయంత్రం 4 గంటలకు అరెస్ట్ చేయడం జరిగింది. అతని వద్ద లాలాపేట పిఎస్లో 12 కేసులు, ఓల్డ్ గుంటూరులో పోయిన ఒక కేసులో సంబంధించిన 13 బైక్స్ని రికవర్ చేయడం జరిగింది. సిఐ గారు వాళ్ళ ఐడి పార్టీ కానిస్టేబుల్స్ కలిసి ఈ ముద్దాయిని అరెస్ట్ చేసి ఈ 13 బైకులను రికవర్ చేయడం జరిగింది. దీని మీద ఈరోజు మేము ప్రెస్ మీట్ చెప్పాం. ఇంకోటి నేను చెప్పే సలహా ఏంటంటే, గుంటూరులో మీరు కావాలంటే అందరూ చూస్తూ ఉంటారు, నైట్ టైము ఇంటికి బయట బళ్ళు పెట్టేస్తున్నారు, వాళ్ళు ఇంట్లో ఎక్కడ పండుకున్నారు, ఎవరికి వచ్చినా కానీ తీసుకెళ్ళడానికి చాలా ఈజీగా ఉంది దొంగలకి. నేను చెప్పే సలహా ఏంటంటే, 1 లక్ష రూపాయలు 1.5 లక్షలు పెట్టి మీరు బండ్లు కొంటున్నారు, దానికి చిన్న జీపీఎస్ పెట్టుకోండి, కొంతవరకు తొందరగా మీ బళ్ళు రికవర్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. మీరు బళ్ళు బయట పెట్టేస్తున్నారు, దాన్ని లాక్ వేయట్లేదు, ఏమేయట్లేదు. దొంగలు 2-3 రకాలుగా ఈ కేసులో ఏంటంటే దొంగ మారు తాళం, ఆ తాళం వేరే తాళం తిప్పుకొని దాన్ని బ్రేక్ తీసుకెళ్ళిపోతున్నారు. కొన్నిసార్లు బ్రేక్ లాక్ ఓపెన్ చేస్తారు, మీరు ఆల్రెడీ ట్యూబ్ చేస్తుంటారు, దాన్ని గట్టిగా హ్యాండ్ బట్టి లాగితే బ్రేక్ అయిపోద్ది, తీసుకెళ్తారు. మీరు గాఢ నిద్రలో ఉంటారు, మీ బళ్ళు ఈజీగా తీసుకెళ్ళడానికి అవకాశం ఉంది. కాబట్టి మీ బళ్ళను జాగ్రత్త పెట్టుకోండి. At the same time costly బండి అయితే కొత్త బండి కొనుక్కున్నప్పుడు జీపీఎస్ కూడా 2000 3000 వస్తుంది ఇప్పుడు, దాన్ని కూడా పెట్టుకోమని నేను సలహా ఇస్తున్నాను.